నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఎవరైనా సరే ప్రవాసులు కానీ కువైటీలు కానీ ఎవరైనా అప్పులు తీసుకొని కట్టకపోతే కానీ వాళ్ళపైన ట్రావెల్ బ్యాను, ప్రయాణం నిషేధం విధించేందుకు ఎవరైతే అప్పు ఇచ్చిన వ్యక్తికి, అప్పు ఇచ్చిన సంస్థకు కానీ బ్యాంకుకు కానీ సులభతరం చేస్తూ అయితే న్యాయ మంత్రిత్వ శాఖ ఒక నిర్ణయం అయితే తీసుకుంది. వివరాల్లోకి వెళితే కువైట్లో ఎవరైతే డిఫాల్టర్ల పైన ప్రయాణ నిషేధం విధించేందుకు సాహెల్ యాప్ ద్వారా కొత్త వ్యవస్థను, కొత్త సేవను తీసుకుని వచ్చారు. కువైట్లో సాహెల్ యాప్ ద్వారా అప్పులు తిరిగి చెల్లించని వారిపైన ప్రయాణ నిషేధం విధించే కొత్త వ్యవస్థను ప్రవేశపెట్టారు. ఈ సేవ ఉచితంగా అందించబడుతుంది. ఈ సేవ న్యాయ మంత్రిత్వ శాఖ వెబ్సైట్ ద్వారా కూడా అందుబాటులో ఉంది. ఈ విషయాన్ని న్యాయ మంత్రిత్వ శాఖ జనరల్ డైరెక్టరేట్ ఆఫ్ ఎన్ఫోర్స్మెంట్కు పంపిన లేఖలో ఈ యొక్క విషయాన్ని తెలిపారు. అలాగే ఈ యొక్క లేఖలో తెలిపిన వివరాల ప్రకారం ప్రయాణ నిషేధం కోసం దరఖాస్తు చేసుకునే ముందు అప్పులు మరియు రుణాలు తిరిగి చెల్లించని వారిపైన కేసుకు సంబంధించిన కోర్టు తీర్పు కాపీని సమర్పించాల్సి ఉంటుంది. ప్రస్తుతం మనం చూసుకుంటే చాలామంది ఈఎంఐలు తీసుకుంటూ ఉన్నారు, బ్యాంకు నుంచి రుణాలు తీసుకుంటూ ఉన్నారు, లేకపోతే వ్యక్తిగతంగా అయితే చాలామంది దగ్గర నుంచి అప్పులు తీసుకుంటూ ఉన్నారు. అలా అప్పులు తీసుకొని తిరిగి చెల్లించని వారు కోర్టుకు వెళ్ళినప్పుడు కోర్టు తీర్పు అయితే ఇచ్చి ఉంటుంది, వాళ్ళపైన ప్రయాణ నిషేధం విధించాలని చెప్పేసి. అప్పుడు ఆయా కార్యాలయాల చుట్టూ ఏమీ తిరగకుండా సాహెల్ యాప్ ద్వారా మనం చూసుకుంటే న్యాయ మంత్రిత్వ శాఖకు సంబంధించిన సర్వీసెస్లోకి వెళ్ళి పలానా వ్యక్తి నాకు అప్పు ఇవ్వాలి, అతను కువైట్ దేశం నుంచి వదిలి వెళ్ళకూడదని చెప్పేసి కోర్టు తీర్పు కాపీ ఏదైతే ఉందో అది సమర్పించిన తర్వాత అతని పైన న్యాయ మంత్రిత్వ శాఖ ట్రావెల్ బ్యాన్ విధిస్తూ ఉంది. అలాగే ఈ యొక్క సేవ పూర్తిగా ఉచితమని చెప్పేసి మే 14వ తేదీ నుంచి ఈ యొక్క కొత్త సేవ, కొత్త రూలు కువైట్లో అమల్లోకి వచ్చిందని చెప్పేసి న్యాయ మంత్రిత్వ శాఖ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.